Parakamani కేసులో సాక్షి టీటీడీ మాజీ విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ హత్యపై దర్యాప్తు ముమ్మరమైంది. రెండోసారి సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు పోలీసులు. ట్రైన్లో నుంచి మూడు బొమ్మలను వరుసగా తోసేసి సీన్ రీక్రియేషన్ చేశారు. చెన్నై ఎగ్మోర్ ట్రైన్ నుంచి మూడు బొమ్మలతో ఈ ప్రయోగం నిర్వహించారు అధికారులు. పట్టాలకు దూరంగా ఒక బొమ్మ పడగా దగ్గరగా మరొక రెండు బొమ్మలు పడ్డాయి. సీన్ రీకన్స్ట్రక్షన్ ని ప్రక్రియను తాడిపత్రి ఏఎస్పీ పర్యవేక్షించారు. రైట్, సతీష్ హత్య కేసుకు సంబంధించి మరొకసారి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసినట్టుగా తెలుస్తోంది అధికారులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందిస్తారు మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్,
అక్షయ, పరకామణి కేసులో కీలక సాక్షిగా ఉన్న సతీష్ కుమార్ హత్యకు సంబంధించి ఇవాళ మరోసారి సీన్ రిక్రియేషన్ చేసిన పరిస్థితి ఉంది. నిన్న డిఐజీ సిమోసి ఎస్పీ ఆధ్వర్యంలో జరిగిన సీన్ రిక్రియేషన్ ఇవాళ అడిషనల్ ఎస్పీ రోహిత్ కుమార్ చౌదరి ఈ సీన్ మొత్తం రిక్రియేషన్ పర్యవేక్షించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇవాళ సతీష్ కుమార్ మృతికి సంబంధించి సీన్ రిక్రియేషన్ సంబంధించి పోలీసులు నిర్వహించారు. చెన్నై ఎగ్మోర్ ఎక్స్ప్రెస్ రైలు నుంచి మూడు బొమ్మలు విసిరేసి పోలీసులు ఒక అంచనాకు వచ్చినట్లు తెలుస్తుంది. పట్టాలకు దూరంగా ఒక బొమ్మ, పట్టాలకి దగ్గరగా రెండు పడిన బొమ్మలు మన విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఇది మొత్తం సీన్ రీకన్స్ట్రక్షన్ వచ్చి తాడిపత్రి నియోజకవర్గం కోమలి వద్ద చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే మొదటి బొమ్మ ఎగ్మోర్ ట్రైన్ నిలబడి ఉండి తోసింది పదకొండు మీటర్లు అనగా అరవై ఒక్క అడుగుల్లో పడినట్టు తెలుస్తుంది. అలాగే రెండవ బొమ్మ నిలబడి స్లిప్ అయింది. అంటే మూడు దశల్లో ఈ మొత్తం మూడు దశల్లో మొత్తం ఈ ప్రక్రియ నిర్వహించారు మనం చూడవచ్చు. ఎందుకంటే మొదటి బొమ్మ నిలబడి తోస్తే ఎన్ని మీటర్ల దూరంలో పడుతుంది అంటే ఇవాళ చెన్నై ఎగ్మోర్ నుంచి తోసేసినప్పుడు పంతొ పంతొమ్మిది మీటర్లు అంటే అనగా అరవై ఒక్క అడుగుల దూరంలో పడినట్లు గుర్తించారు. అలాగే రెండో బొమ్మ నిలబడి అక్కడ డోర్ దగ్గర నిలబడి స్లిప్ అయినప్పుడు ఎంత దూరంలో పడింది కూడా పర్యవేక్షించిన పరిస్థితి. ఇది ఇరవై ఆరు మీటర్లు అంటే దాదాపుగా ఎనభై ఎనిమిది అడుగుల దూరంలో పడినట్లు తెలుస్తుంది. మూడో బొమ్మ అంటే ట్రైన్ డోర్ దగ్గర మూడో బొమ్మ కూర్చొని జారి పడేటట్లు చేశారు. ఇది పద్నాలుగు మీటర్లు అనగా నలభై ఆరు నలభై ఆరు అడుగుల దూరంలో పడింది. మొత్తానికి రెండు దశల్లో సీన్ రీక్రియేషన్ చేశారు మొత్తం. ఎందుకంటే ఎన్ని అడుగుల దూరంలో పడింది డ్రోన్ కెమెరా ద్వారా విజువల్స్ కూడా తీసిన పరిస్థితి ఉంది. ఇప్పటికే పోలీసులు, అనంతపురం పోలీసులు ఈ ఘటనకు సంబంధించి జిల్లాలు పడుతున్నారని చెప్పొచ్చు. దాదాపుగా ఏసీ బోగులతో పాటు మిగిలిన కంపార్ట్మెంట్లో కూడా పూర్తిగా ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వారందరి డేటాను కూడా పోలీసులు సేకరించిన పరిస్థితి ఉంది. దీనిలో అనుమానితులు, నేర చరిత్ర కలిగిన వాళ్ళు ఎవరైనా ప్రయాణించిన కోణం పైన కూడా పోలీసులు పూర్తిగా దర్యాప్తు చేస్తున్నట్లు తెలిసింది. మొత్తం షెల్టర్ లొకేషన్తో పాటు మిగిలిన మిగిలిన అంశాలను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వాళ్ళతో రెండుసార్లు సీన్ రీక్రియేషన్ పూర్తి అయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే ఒక పోలీసులు ఒక అంచనాకు వచ్చినట్టు తెలుస్తుంది. మనిషి నిలబడి పడ్డాడా, లేకపోతే తోసారా, లేక కూర్చొని జారిపడ్డారా అని మూడు కోణాలు కూడా పోలీసులు ఇవాళ సీన్ రిక్రియేషన్ చేసిన పరిస్థితి ఉంది. మూడు కోణాలకు సంబంధించి మంచి ఏదైతే ఉందో సతీష్ కుమార్ హత్య జరిగిన రోజుకు సంబంధించిన కొలతలతో సరిపోల్చి చూస్తారు. ఆ తర్వాత ఇక్కడ సంబంధించి స్పష్టంగా ఒక అంచనాకి పోలీసులు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే హత్య కేసుగా నమోదు చేసిన జీఆర్పీ పోలీసులు ఈ కేసును తాడిపత్రి రూరల్ పోలీసులకు అప్పగించిన పరిస్థితి. ఇప్పటికే దాదాపుగా పది బృందాలుగా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. మొత్తం ఈ రాయలసీమ ఎక్స్ప్రెస్ సంబంధించి ఏసీ బోగీలతో పాటు మిగిలిన బోగీల్లో కూడా ఉన్న ఎవరు ప్రయాణికులు ప్యాసింజర్ లిస్టును సేకరించారు. అందరినీ గుర్తించే పనిలో నిమగ్నమైన పరిస్థితి. అలాగే కీలకంగా ఏ వన్ రాయలసీమ ఎక్స్ప్రెస్లో ఏ వన్ బోగికి సంబంధించి ఇరవై తొమ్మిదవ సీట్లో కూర్చున్న సతీష్ కుమార్కి సంబంధించిన లగేజ్ పదకొండవ నెంబర్ దగ్గర ఎలా దొరికిందనే కోణంలో కూడా పోలీసులు రైల్వే పోలీసులను అడిగి తెలుసుకుంటున్న పరిస్థితి. ఈ ఘటనకు సంబంధించి పూర్తిగా పోలీసులు త్వరలోని కేసును ఛేదిస్తారని కూడా చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇది పరకామణి కేసు కీలక సాక్షిగా ఉన్న సతీష్ కుమార్ కేసు రాష్ట్రంలో సంచలనం మారింది. ఇరు ఇరు పార్టీలకు సంబంధించి పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్న నేపథ్యంలో ఏ అంశాన్ని వదలకుండా క్షుణ్ణంగా, అంటే ఆరోపణలకి తావు ఇవ్వకుండా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పోలీసులు వీడియోగ్రఫీ చేస్తున్నారు. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ప్రయాణికులు దాదాపుగా రాయలసీమ ఎక్స్ప్రెస్లో ఎన్ని బోగులు ఉంటే అన్ని బోగులకు సంబంధించిన ప్రయాణికుల లిస్టులు సేకరించిన పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరిని ఐడెంటిఫై వ్యక్తిగతంగా ఐడెంటిఫై చేస్తున్న వారి నేర చరిత్రను కూడా పోలీసులు తీస్తున్న పరిస్థితి అయితే ఉంది. అక్షయ.
Okay Srinivas.